We want justice! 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 We want We want justice! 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 Justice! Never save us! Justice! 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 We want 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 justice! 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 We want justice! We want justice! We want justice!
We want justice! We want justice! We want justice! Justice! Justice!
Justice! We want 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 justice! Justice! We want justice! We want justice!
మీరు మాట్లాడండి పిల్లలతో.
We want justice! We want justice! We want justice! Justice! We want justice! Justice! We want justice! We want justice! We want justice! We want justice! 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 We want justice!
ఓకే. నమస్కారం అండి. ఈరోజు మేము పలమనేరులోని MVR డిగ్రీ కళాశాల విద్యార్థులు, అలాగే సిబ్బంది, మా ఉపాధ్యాయులు అందరం కలిసి రీసెంట్గా జరిగిన, 10 రోజుల క్రితం జరిగిన మౌమితా బేతనాథ్ పైన జరిగిన అత్యాచారం, ఆ అమ్మాయిని అంతమొందించడం, దానిపైన నిర్లక్ష్య వైఖరికి నిరసనగా ఈరోజు మేము ఈ ప్రొటెస్ట్ చేయడం జరుగుతుంది. ఇది దేశంలో ఒక అమ్మాయితోనే కాదు, బయటకు వస్తున్న ఒకటి రెండు అయితే వందల సంఖ్యలో, వేల సంఖ్యలో తెలియకుండా చాలా జరుగుతున్నాయి. చాలా మంది ఆడపిల్లలు వీటికి బలవుతున్నారు. దీనికి ఖచ్చితంగా న్యాయం జరగాలి. ప్రతి ఒక్కరిలో ఒక వైద్య విద్యార్థికి అన్యాయం జరిగినప్పుడు వైద్యులు మాత్రమే ముందుకు రావడం, ఒక కమ్యూనిటీకి అన్యాయం జరిగితే ఆ కమ్యూనిటీ వాళ్ళు మాత్రమే వచ్చి సంఘీభావం తెలియజేయడం, ప్రొటెస్ట్ చేయడం కరెక్ట్ కాదు. సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ దీన్ని ఖండించాలి. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క తల్లిదండ్రులు ముందుకు రావాలి. ఇలాంటివి జరగకుండా కట్టుదిట్టం చేయాలి.
ప్రభుత్వాలు దీన్ని ఖచ్చితంగా కఠిన చర్యలు అవలంబించాలి. అదేవిధంగా మనది చాలా పెద్ద దేశం, ఎక్కువ మోస్ట్ పాపులస్ కంట్రీ. ఇంత పెద్ద దేశంలో చట్టాల గురించి, న్యాయాల గురించి, మన దేశంలో చట్టాలు ఎటువంటివి అంటే ఒక నిర్దోషి అయినా దోషి తప్పించుకోవచ్చు, కానీ ఒక నిర్దోషి కూడా శిక్షించబడకూడదు అనే చట్టాలు. దానివల్ల మనకు న్యాయం అనేది లేట్ అవుతుంది. దీన్ని న్యాయపరంగా ఒకటే ఆలోచించకుండా ప్రభుత్వాల మీద మాత్రమే వదిలేయకుండా ఇది కళాశాలలు, పాఠశాలలు, తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ దీనికి బాధ్యత వహించి ప్రతి ఒక్కరూ వాళ్ళ అబ్బాయిల్ని, ఆడపిల్లలు ఎలా మెలగాలో నేర్పిస్తున్నారు, అదేవిధంగా మగపిల్లలు ఎలా మెలగాలి, ఆడపిల్లలకి ఎలా గౌరవం ఇవ్వాలో కూడా నేర్పించాల్సిన బాధ్యత సమాజంలో ప్రతి ఒక్కరిపైన ఉంది. కాలేజ్ యాజమాన్యంగా మా బాధ్యతగా మా పిల్లలందరినీ ఆ విధంగా అవేర్నెస్ తీసుకురావడం, సమాజంలో మా ఊర్లో చుట్టుపక్కల కనీసం మా వంతుగా ఊర్లో వాళ్ళందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయాలనుకుంటున్నాము. ఈ సందర్భంగా నేను ప్రతి ఒక్కరికి అభ్యర్థిస్తున్నాను, తల్లిదండ్రులు కావచ్చు, పాఠశాలలు కావచ్చు, చదువుతో పాటుగా మంచి నడవడిక నేర్పించాలి ఆడపిల్లలకి, మగపిల్లలకి. అలాగే తప్పు చేయడం అనేది ఈ రోజు మనము మన ఇంటి దాకా రాలేదులే అని ఆలోచిస్తున్నారు. రేపు అది అధికారులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఎవరికో జరిగింది అనుకుంటున్నారు. డబ్బులు ఉన్న వాళ్ళకో, చదువుకున్న వాళ్ళకి మాత్రం జరిగితే బయటికి వస్తున్నారు. చదువుకోని వాళ్ళకో, బీద వాళ్ళకో జరిగితే ఇది అన్యాయం బయటికి కూడా నలుగురు కూడా తెలియట్లేదు. నా దాకా రావట్లేదు, నా ఇంటి దాకా రావట్లేదు అనుకుంటున్నాము. చిచ్చు అనేది మొదలైతే ఏదో ఒక రోజు మన దాకా వస్తుంది. దయచేసి అందరూ గ్రహించాలి. ఇది నా వినవి. మా పాఠశాల విద్యార్థుల తరఫున, మా అందరి తరఫున ప్రభుత్వానికి, తల్లిదండ్రులందరికీ నా వినవి.
Everyone, I'm Nazira from second BCom in MVR Degree College, Palamaner. First of all, we all know that we have gathered here for knowing that there is a Calcutta murder rape case which has taken all the country and also it has become the national wide issue. That this girl, I mean, that is 31 years old trainee who has lost her life and has considered as RMG Kar, this hospital and her hospital and college as her second home. And she lost her life in a seminar hall in the college. That is, she was brutally murdered and she was raped, and she was accused in that she was brutally raped here. And first of all, they said, "Beti Padhao, Beti Bachao." Here, the Beti, that is the daughter itself, that is, she is reading, she's making herself, she is making her right, she is taking her right, that is right to vote, right to study, she's right to freedom, each and everything is there, but still she is not even getting that ability to walk on road. Like, she can't walk on road very promptly, that she don't have that safety. And I ensure that the government has to give this justice as soon as possible. And as the justice is denied, the justice will be delayed. As violence against the women is the violence against humanity. That is, if the rapes and murders, this and all are taking, that is the main causes. There is no humanity in men's. That is, first of all, we have to see that we have to ensure that there is no murder, no eve teasing, no rapes, no this and all. It should be stopped as soon as possible.
గట్టిగా చెప్పు.
రీసెంట్గా మనకు తెలిసి ఈ మంత్ 9 జరిగిన ఒక ఇన్సిడెంట్, మోన్మిత, డాక్టర్ మోన్మిత తన 13 హార్స్ తర్వాత తను తన సెమినార్ హాల్లో రెస్ట్ తీసుకునే టైంలో తన కొలీగ్స్ ఇంకా స్టాఫ్ కలిసి తనని రేప్, ఒకరు ఇద్దరు కాదు, చాలా మంది కలిసి తనని రేప్ చేశారు. తన బాడీ నుంచి 150 ml of sperms అనేది కలెక్ట్ అయింది. అది ఒక్క 1 ఆర్ 2 బాయ్స్ నుంచి వచ్చేది కాదు. అండ్ సెకండ్ థింగ్, ఇది ఇండిపెండెన్స్ డే రోజు, 15th independence day, అందరం ఇండిపెండెన్స్ డే జరుపుకున్నాం. కానీ అందరికీ తెలియని ఒక విషయం, ఉత్తరాఖండ్లో ఒక నర్స్ని మన 78th independence day రోజు రేప్ చేశారు. అండ్ రీసెంట్గా ఒక థర్డ్ క్లాస్ అమ్మాయిని ఒక 9th class అబ్బాయి వాష్రూమ్లో రేప్ చేశాడు. ఇది నిజమైన ఇండిపెండెన్స్? ఇదే స్వేచ్ఛన? స్వేచ్ఛ, ఇండిపెండెన్స్ అని 1947లో చాలా మంది పోరాడారు. కానీ ఇలాంటి స్వేచ్ఛ కోసం అయితే కాదు. ఒక అమ్మాయి బయటకు వెళ్ళి చదవాలన్నా ఒక టీచర్ ముసుగులో ఒకరు, ఫ్రెండ్స్ ముసుగులో ఒకరు, ఇంకా రిలేటివ్స్ ముసుగులో ఒకరు, ఇలా ప్రతి ఒక్క దీంట్లో ఒక అమ్మాయికి సేఫ్టీ లేకపోతే ఇంకేంది? ఈరోజు మనకందరికీ తెలిసి ఇది రక్షాబంధన్ రోజు. ఒక చెల్లి తన అన్నకి అన్న తమ్ముడికన్నా తనని సురక్షితంగా చూసుకోవాలి, తను సురక్షితంగా ఉండాలి తన అన్న అనేసి రాఖీ కడతదే. కానీ ఆ అన్న దగ్గర కూడా ఒక చెల్లికి రక్షణ లేకుండా పోయింది.